ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపము. గురుమంత్రము చే నిలువని ఎరుకను పరిపూర్ణ మనసు నెరిగి నిరతమున్నెరుకయ్యుండిన వారల తెరివిక నీకేల వట్టిది జోలి మాను. ఎరుకలేని ఆజోలి బూను. గురుని చే పరిపూర్ణ మరిసి తెలిసిన, గురుని చే పరిపూర్ణ మరిసి తెలిసిన ఎరుక ఎన్నటికి నీ వేరుగా కుమోది వట్టి వట్టిది జోలి మాను. ఎరుకలేని ఆజోలి బూను. నాయన శిష్య, సద్గురువు తెలిపిన రహస్యము తెలుసుకున్నసో నిలువని ఎరుకను పరిపూర్ణమని తలంచి ఎల్లప్పుడూ ఎరుకయ్యున్న అజ్ఞానుల మాటలు నీకు ఎందులకు? అవి భ్రాంతి లక్షణము కనుక ఆ జోలియే పట్టించుకొనకము. నీవెల్లప్పుడూ ఎరుకను వదిలి పరిపూర్ణ స్థితి యందున్న పరమపురుషుల సాంగత్యము చేయుము. సద్గురుదయచే నీ వచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితి నెరిగి తెలిసిన ఎరుక లేనివాడవైయుండుము. ఇది మూలము లేకయే తోచుచున్నది కనుక దీనికి యునికి అచ్చటను లేదని ఎరుంగుము.
నాయన శిష్య, సద్గురువు తెలిపిన రహస్యమును తెలుసుకున్నచో నిలువని ఎరుకయను పరిపూర్ణమని తలంచి ఎల్లప్పుడూ ఎరుకయ్యున్న అజ్ఞానుల మాటలు నీకు ఎందులకు? అవి భ్రాంతి లక్షణములు కనుక ఆ జోలియే పట్టించుకొనము. నీవెల్లప్పుడూ ఎరుకను వదిలి పరిపూర్ణ సతియందున్న పరమపురుషుల సాంగత్యము చేయుము. లోకములో ఇక్కడ మనకి ఎవరైతే పరమపురుషుల సాంగత్యము అంటే పరతత్వాన్ని తెలుసుకున్న యొక్క సాంగత్యము ఏదైతే ఉన్నదో ఆ సాంగత్యము ద్వారా ఆ పరిపూర్ణం యొక్క రహస్యాన్ని వాళ్ళ ద్వారా తెలుసుకొనగలుగుతారు ఎవరైనా సరే. లేకపోతే ఎరుకే ఉన్నది అనే అజ్ఞానుల మాటలు ఏవైతే ఉండయో వాటి వల్ల మనకి కలిగేది ఏంటిదంటే భ్రాంతి లక్షణములేను. ఆ జోలిగాని పట్టించుకున్నాము అంటే నిరంతరము ఈ ఎరుకే నిజము, ఈ జ్ఞానమే నిజము అని ఈ మమకారంతో ఈ భ్రాంతితోటి ఈ జీవనం అనేది గడుపుతూ ఉంటారు. అస్సలే మనకి ఇప్పుడు తెలిసినా తెలియకపోయినా సరే లేకనే ఉన్నట్టుగా భ్రాంతి చెందే మన జీవితాలనేది గడుస్తూ ఉన్నాయి అన్నమాట. ఇది భ్రాంతి అంటే మనం ఎవరం కూడా నమ్మం. ఎందుకు నమ్మం అంటే ఇది ప్రత్యక్షంగా అనుభూతి చెందుతూ ఉన్నాం కాబట్టి, ప్రత్యక్షంగా మనకే కనపడుతూ ఉన్నది కాబట్టి. మరి ఇది ఏ విధంగా మరి ఇది ప్రత్యక్షంగా ఉండదాన్ని భ్రాంతి అని మనం తొలగించుకోవాలి అంటే వాస్తవమైన పరమపురుషులు సద్గురువులు వలనే ఇది భ్రాంతి అని భ్రాంతిని మనకు భ్రాంతిగా చూపెట్టి ఉండ అచల పరిపూర్ణాన్ని వాస్తవమైన తత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూపెట్టి ఇది భ్రాంతి, ఇది ఉన్నది అనే రెండింటినీ చూపెట్టి ఈ రెండింటినీ గుర్తెరిగిన తర్వాత ఆ గుర్తెరిగే ఎరుకును కూడా వదిలించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన సద్గురువుల యొక్క ప్రబోధం. కాబట్టి మనం ఈ భ్రాంతిని వదిలించుకోవాలి. అయినా ఈ గురుమంత్రము చే వదిలించుకో, గురుమంత్రము ఎంతో సహాయముగా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతుంది. అంటే గురుమంత్రం యొక్క ప్రభావముతోటి ఈ భ్రాంతి అనేది ఏదైతే ఉన్నదో, భ్రాంతి అంటే లేకనే ఉన్నట్టుగా భ్రమ చెందేది. ఆ లేకనే ఉన్నట్టుగా భ్రమ చెందేది ఏదైతే ఉందో అది గురుమంత్రము చేత తప్పనిసరిగా తొలగిపోతుంది అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఏ విధంగా మనకి ఇది గురుమంత్రము చేత తొలగిపోతుంది అంటే, మనం ఈ లోకంలో అనేక రకాలుగా అనేక చిత్ర విచిత్రాలని మొత్తాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం, గుర్తెరుగుతూ ఉంటుంటాం. కానీ ఇవన్నీ మనం బయట చూసినాక ఈ ఫలానా అని అనుకుంటాం. కానీ ఈ మొత్తం ఈ బయట కనిపించే ప్రపంచం మొత్తం కూడా మన లోన ఈ ఇంద్రియ సముదాయములోనే ఇది మొత్తం కూడా ఉన్నది అన్నమాట. ఇంద్రియ సముదాయంలోనే ఈ ప్రపంచం మొత్తం ఉన్నది. అది ఏ విధంగాను అంటే మనకి ఈ చెవుల ద్వారా ఒక శబ్దాన్ని మనం విన్నాము అంటే ఆ శబ్దంతో వినేది ఒక శబ్దాన్ని మనం చెవుల ద్వారా వింటాం. ఆ విన్నప్పుడు ఆ శబ్దాలు అనే కాడకొచ్చేటప్పటికి అనేక రకాలుగా బయటకు వచ్చేటప్పటికి అనేక రకాల శబ్దాలు అయిపోతాయి అన్నమాట. అయితే ఇక్కడ మూలం వినే వస్తువు అంటూ ఒకటే. ఏ శబ్దాన్ని మనం విన్నా సరే అది ఈ వినే వస్తువు, ఈ చెవుల ద్వారా వినే వస్తువు ఒకటే అయ్యున్నది. అయితే అది ఏ విధంగా ఉంటుంది అంటే మనకి అనేక బయటకు వచ్చేదానికి అనేక రకాల కోతలుగా కనపడుతుంటాయి. అది మనకి ఆనందాన్ని కలిగించే శబ్దంగా ఉంటుంది, దుఃఖాన్ని కలిగించే శబ్దంగా ఉంటుంది, వికారాన్ని కలిగించే శబ్దంగా ఉంటుంది. ఇంకా జడ పదార్థాలు, ఒక రైలు ఉంటే రైలు కోత ఒక రకంగా ఉంటుంది, ఒక బస్సు ఉంటే బస్సుకో శబ్దం ఒక రకంగా ఉంటుంది, ఒక కారు ఉంటే కారు శబ్దం ఒక రకంగా ఉంటుంది.
ఇట్లా ఒక అనేక రకాలుగా ఉండే ఈ లోకంలో భిన్నం అనేకంగా గోచరించే ఒక్కొక్క దానికి ఒక్కొక్క శబ్దంగా మనకే గోచరిస్తూ ఉంటాయి. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ బయట ఫలాని ద్వారా ఈ శబ్దం వినపడుతుంది, ఫలాని ద్వారా ఈ శబ్దం వినపడుతుందని బయటే మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దీనన్నింటికీ మూల కారణమైన వస్తువు ఈ జ్ఞానం అనే ఎరుక, ఈ చెవనే యొక్క వస్తువు ద్వారా ఈ శబ్దాలు మొత్తం కూడా మనకి అనేక రకాలుగా వినపడుతున్నాయి. మూలం ఈ ఎక్కడ ఈ చెవనే యొక్క వస్తువు ద్వారా వినపడుతున్నాయి అన్న విషయాన్ని మనం ఎవరం కూడా ఆలోచన చేయము. అదేవిధంగా ఈ చెవికి ఆధారమైన వస్తువు జ్ఞానం. ఇంకా ఇంకా మన స్పర్శను కానీ మనం చూసినట్లయితే ఈ చర్మంతో అనేక రకాల స్పర్శలు మనకు ప్రపంచంలో కనపడుతుంటాయి. కానీ ఈ స్పర్శకి మూల కారణం ఈ చర్మమే. అయితే ఈ చర్మము ద్వారా అనేక రకాల స్పర్శలు మనం గుర్తెరుగుతున్నాము అంటే అవి ఏ విధంగా ఉంటాయి అంటే, మనం చేతితోటి ఒక కర్రను పట్టుకుంటే కర్ర యొక్క స్పర్శ వేరుగా ఉంటుంది. ఒక కత్తిని పట్టుకుంటే కత్తి యొక్క స్పర్శ వేరుగా ఉంటుంది. ఒక మన తల్లి మనల్ని కౌగలించుకుంటే తల్లి యొక్క ప్రేమతత్వం ఏ విధంగా ఉంటుందో ఆ స్పర్శ వేరుగా ఉంటుంది. ఇక ఒక తండ్రిని యొక్క కౌగలించుకున్నప్పుడు తండ్రి యొక్క ప్రేమతత్వం ఏ విధంగా ఉంటుందో ఆ స్పర్శ వేరుగా ఉంటుంది. ఇక ఇట్లా పోల్చుకున్నప్పుడు అనేక రకాలుగా మనకి ఇన్ని భిన్నంగా అనేక రకాలుగా గోచరించే ఈ స్పర్శ అనేది ఈ మొత్తానికి మనం బయట ఉండే అనుకుంటున్నాం మనం. కానీ మన ఈ జ్ఞానం అనే ఎరుక యొక్క ఈ చర్మం అనే వస్తువుతోటి ఇన్ని రకాల ఈ స్పర్శలు అనేది మనకు గోచరించుతూ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా దేనికి దానికే దేనికి దానికే దేనికి దానికే మనం ఏమనుకుంటున్నాం, అక్కడికక్కడే అది దానికి ఒక ప్రత్యేకతనంటూ కల్పించి ఆ ప్రత్యేకతే మనం నిజము అనుకుంటూ కూడా మన ఈ జీవన గమనంలో చేస్తూ ఉంటాం. ఇంకా మనం విచారణ చేసినట్లయితే ఈ దృశ్యాన్ని కంటితోటి ఈ దృశ్యాన్ని చూస్తూ ఉంటాం. మరి ఈ దృశ్యాన్ని చూసేటప్పుడు ఈ దృశ్యం కంటితో చూసే ఈ దృశ్యాలు అనంత కోటి రూపకాలు, ఎన్ని ఎన్ని రకాలో మనం లెక్కలేనన్ని మనం చూస్తూ ఉంటాం. ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకతని కల్పించుతూ ఉంటాం. ఇదంతా ఎక్కడుందో అది కూడా అక్కడ బయటే ఉందనుకుంటున్నాం. కానీ వాస్తవకంగా ఈ జ్ఞానం అనేది కంటి ద్వారా చూస్తూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలియదు. అయితే వాస్తవం అదే.
అదేవిధంగా మన నాలుక ద్వారా రుచిరిగే యొక్క పదార్థాలు గుర్తెరిగే నాలుక అనేది ఇక్కడ ఒకటే, కానీ పదార్థాలు అనేక రకాలుగా మనం రుచిని గుర్తెరుగుతుంటాం. అది తీపి కావచ్చు, పులుపు కావచ్చు, కారం కావచ్చు, ఉప్పు కావచ్చు, ఇంకా వగర కావచ్చు, ఇంకా ఇవన్నీ అనేక రకాలుగా ఒక తీపిలోనే ఇంకా అనంత కోటి రకాలుగా ఉంటాయి, ఒక పులుపులోనే అనంత అనంతంగా ఉంటాయి, ఒక ఆ వగరలోనే అనంతంగా ఉంటాయి అన్నమాట. ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒక ప్రత్యేకతని కలిగి ఉంటూ ఉంటూ ఉంటాయి. అది ఇక్కడ ఈ బయట ప్రపంచంలో కనపడుతుంటాయి. అయితే మనం ఏమంటాం, నేను అబ్బా అక్కడ ఆ పండు తిన్నాను రా ఎంతో రుచిగా ఉందంటాం. కానీ ఈ రుచిని చూపిస్తూ ఉన్నదే మన జిహ్వ అన్న విషయం అనేది మనకు తెలియదు. అయితే ఈ జిహ్వకి ఆధారమైన జ్ఞానమే ఈ నాలిక ద్వారా ఆ రుచిని గుర్తెరగటం జరుగుతుంది, ఇన్ని రకాల యొక్క గుర్తుల్ని. అదేవిధంగా ఇక్కడ మనం ఇక ఈ ముక్కుతోటి వాసన అనేది చూస్తూ ఉంటాం. ఈ వాసనలు కూడా అనేక రకాలుగా ఉంటాం. అది సువాసనగా ఉంటుంది, చెడ్డ వాసనగా, దుర్వాసనగా ఉంటుంది, అది పువ్వు వాసనగా ఉంటుంది, పండు వాసనగా ఉంటుంది, ఇంకా అనేక రకాల వాసనలు కూడా అనేక రకాల వాసనలు చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఈ లోన అతి సూక్ష్మంగా ఉండే మనం జ్ఞానం యొక్క స్వరూపమే మనమయ్యి మన ఇంద్రియాదులతోటి ఈ శబ్ద ఈ శబ్ద స్పర్శ రూప రస గంధాలనేది ఈ పంచ యొక్క జ్ఞానేంద్రియాలతోటి ఈ విధంగా ఈ లోన జ్ఞానం మనం అయితే ఈ మనమైన జ్ఞానంతో కానీ ఈ పంచ జ్ఞానేంద్రియాలతోటి కానీ మనం గుర్తెరుగుతూ ఉంటే మన ఈ లోనే ప్రపంచం మొత్తం ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలుసుద్ది. లేకపోతే మనం ఏమనుకుంటూ ఉన్నామంటే బయటకు వచ్చినాక బయట శబ్దాలను చూసో, బయట స్పర్శలను చూసో, బయట రూపకాలను చూసో, బయట వాసనలు చూసో ఇదంతా బయట ఉంది అనుకుంటున్నాం. కానీ వాస్తవం ఈ ప్రపంచం మొత్తం మన లోనే ఉండదు అన్న విషయం మనకు తెలియదు. ఇది ఈ విధంగా మన లోనే ఉండ విషయం మనకు తెలియాలంటే ఇది గురుమంత్రం యొక్క ప్రతాపం తప్పనిసరిగా ఉంటే తప్ప మనం ఈ లోనకు వెళ్ళి లోన మన జ్ఞానస్వరూపం అనే విషయం అనేది మనకు మొదట గోచరమవుద్ది. ఆ గురుమంత్రం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే దీన్ని ఏమంటారు అంటే ముందు యోగం, కర్మయోగము అంటాం.
కర్మయోగము అంటే యోగము అంటే కలయిక. అంటే కర్మ చేసే ప్రతి ఒక్క పని యోగంతో కలయికతోటి దేనితోటి కలవాలి అని అంటే జ్ఞానం యొక్క ఆధారంతో కానీ కలిసి కానీ కర్మ కానీ చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా అది కర్మయోగంగా మారిపోద్ది. అదే ఇక్కడ ధ్యానయోగం అంటాం. ఈ ధ్యానయోగం అంటే ఏంటిదంటే ఈ ధ్యానం చేసేటప్పుడు మన మనస్సు అనేది అనేక చింతనలు ఏవైతే ఉన్నాయో ఈ అనేక చింతనల మొత్తం కూడా ఈ ఏకచింతన ఎక్కడి నుంచి అయితే ఏ జ్ఞానం నుంచి అయితే ఈ మనస్సు అనేది తయారయ్యి అనేకత్వం తయారవుతుందో అది ఆ జ్ఞానం ద్వారా తయారవుతూ ఉన్నదని ఈ మనస్సును కానీ మనం ఎప్పుడైతే ప్రచరణ జరిగేదాన్ని చూస్తూ ఉంటామో జ్ఞానానికి జోడించి అప్పుడు తప్పనిసరిగా అది జ్ఞాన యోగ జ్ఞాన యోగ ధ్యాన యోగం కింద మారిపోతుంటుంది అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇది ఈ తీరుగా యోగం కింద కలయిక కింద మారిపోయి ఈ బయట చూసే ప్రపంచం మొత్తం మన లోన ఉన్నది అన్న సంగతి మనకు విషయం తెలియాలి అని అంటే ఈ అనేక చింతనలకు మొత్తం కూడా ఒకే చింతన ఒకే మంత్రాన్ని కానీ మనం నిరంతరం ఇరవై నాలుగు గంటలు జపించుతూ కానీ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ అనేక విధాలుగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు అనేక రకరకాలుగా చూసే యొక్క ఈ బయట ప్రపంచం మొత్తం కూడా ఒకే ఒక ఏక ప్రపంచంగా మనకి గోచరమవుద్ది. అది లోన ఎక్కడి నుంచి అయితే ఏ జ్ఞానంలో నుంచి అయితే ఇది తయారయ్యి వస్తూ ఉన్నదో ఈ భిన్నత్వం అనేది అక్కడ మూలస్థానాన్ని చేరుకొని ఆ మూలస్థానమే నీవు అని నిరూపణ చేసేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉన్నదో అదే గురుమంత్రం యొక్క ప్రతాపము. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ చెప్పినంత మాత్రాన విన్నంత మాత్రాన ఇది లభ్యమయ్యేది కానే కాదు. తప్పనిసరిగా అది ఎప్పుడైతే గురు సూచన గురు మంత్రం అనేది తీసుకున్నదే లగాయితూ ఆ మంత్రాన్ని వదలకుండా ఇరవై నాలుగు గంటల మున్నూట అరవై రోజులు వదలకుండా ఆ మంత్రం యొక్క ప్రతాపంతో ఈ సమస్తం మొత్తం కార్యకలాపాలు ఈ సమస్త సంకల్పాలు మొత్తం జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తెరిగి ఆపటం అనేది కాదు. ఇక్కడ కర్మను ఆపటం అనేది కాదు. ఈ కర్మ చేస్తూ కర్మకే మూలమైన యొక్క స్థానం జ్ఞానమేను అని ఆ జ్ఞానస్థానం నుంచే అనే గుర్తుతోటి ఎవరైతే సమస్తం మొత్తం చేస్తూ ఉంటారో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ బయట ప్రపంచం చూసే ప్రపంచం మొత్తం కూడా ఈ అంతర్గతంగానే ఉన్నది ఈ ప్రపంచం అన్న విషయం అనేది తనకు అవగతం అవుద్ది. అదే ఇక్కడ ఈ గురుమంత్రం యొక్క ప్రతాపము. ఎందుకంటే అనేకత్వాన్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఏకత్వంలో జోడించగలిగేదే గురుమంత్రము అంటే. అటువంటి సిద్ధిని ఎవరైతే సంపాదించగలుగుతారో వాళ్ళు నేను జ్ఞానాన్నే, ఇప్పటిదాకా నేను శరీరాన్ని అనుకున్నాను కాబట్టి, ఈ శరీరంలో మిళితమయ్యాను కాబట్టి బయట ప్రపంచంలో ఉంది అనుకుంటున్నాను అనేకత్వం కాదు. నేను జ్ఞానాన్ని అనుకున్నప్పుడు ఇది మొత్తం నాలోనే తయారవుతూ ఉన్నది అన్న జ్ఞానస్థితి తనకు తయారవుద్ది. అది కేవలం గురుమంత్రం యొక్క ప్రతాపంతో తయారవుద్ది. ఓం తత్సత్.